శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయ నిరామయ సర్వమంగళా శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందాలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కలలారోగుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయ నిరామయ సర్వమంగళా శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
దేవతాం. చెప్పండి అందరూ. అన్యదా అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష.
ఇది ఏం చేయమంటారు?
అమ్మవారికి తాకించి ఆ కుంకుమ తీసుకోండి. అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణంలో సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు అయితే ప్రారంభం చేయడం జరిగింది. కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. భక్తులు ఈ యొక్క కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొని ఆ చిత్తారమ్మ తల్లి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాము. మరికొద్దిసేపట్లో శ్రీ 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 సామూహిక కుంకుమార్చన కార్యక్రమం అయితే నిర్వహించడం జరుగుతుంది. సామూహిక కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొని ఆ చిత్తారమ్మ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము. అమ్మవారి యొక్క